Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది కొత్త క్లయింట్స్ వస్తున్నారు కదండి ఈ మధ్య మనకి. చాలా మంది వాళ్ళందరూ ఏంటంటే అసలు ప్రాసెస్ ఏంటి మేడం, ఎలా స్టార్ట్ చేయాలి మేడం, హెర్బల్ లైఫ్ అసలు ఏంటి అని అడుగుతున్నారు అనమాట. మీకు అసలు స్టార్టింగ్ ఎలా చేయాలి, ఏంటి, నన్ను ఎలా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయ్యాక డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ అనే మాటే లేకుండా, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వకుండా చాలా హ్యాపీగా ఉన్నారు. నేను పర్సనల్గా 33 kgs వెయిట్ లాస్ అయ్యాను, హ్యాపీగా హెల్దీగా 4 years నుంచి ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. 4 years అవుతుందండి నేను ఇక్కడికి వచ్చి ఇలా వర్క్ చేయబట్టి, మోర్ మోర్ పీపుల్కి మనం రిజల్ట్స్ ఇవ్వబట్టి మనం ఏపీ తెలంగాణ టాప్ 1లో ఉన్నాను. మంచిగా మనకి ముందు మంచి ఆర్గనైజేషన్ ఉంది, మనం మంచి ఆర్గనైజేషన్లో ఉంటున్నాం. మన టీం వచ్చేసి పవర్ టీము, మనకి చాలా చాలా సపోర్ట్ దొరికింది. మీకు పవర్ టీం నుంచి చాలా రికగ్నేషన్స్ ఉంటాయి, చాలా ఫ్రీ వెకేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కావాలి, మీరు కూడా మా టీంలో భాగం అవ్వాలి అనుకుంటున్నారు, మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కాల్ చేయొచ్చు. కోచ్ ఆప్షన్ వాళ్ళకి ఆల్వేస్ welcome. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఆల్వేస్ welcome my community. ఇంత మంచి కమ్యూనిటీ ఎక్కడా ఉండదండి. నేనైతే నా గుండెల మీద నా అన్ని దేని మీద చేసుకొని చెప్పండి, దాని మీద చేసుకొని చెప్తా. బెస్ట్ బెస్ట్ ఆపర్చునిటీలో ఉన్నాం, బెస్ట్ బెస్ట్ కమ్యూనిటీలో ఉన్నాం. కావాలంటే కాల్ చేయండి. అసలు మీరు వెయిట్ లాస్ కోసం మమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటున్నారు, అసలు అప్రోచ్ అవడం అంటే ఏంటి, అలా మీరు మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి వచ్చే తర్వాత మేము ఏం చెప్తాం, ఏం ప్రాసెస్ ఉంటుంది, ఇదంతా చెప్తాను. మీరు ఓవర్ వెయిట్ ఉన్నారు, 10 కేజీలు కానీ 5 కేజీలు కానీ 20 కేజీలు కానీ అధిక బరువుతో బాధపడుతున్నారు. మీరు ఫస్ట్ నా నెంబర్ చూస్తారండి, ఇక్కడ నెంబర్కి కాల్ చేయండి. కాల్ బిజీ వస్తే కొంతసేపు నాకు ట్రై చేయండి, చాలామంది చేస్తూ ఉంటారు కాబట్టి బిజీ ఆటోమేటిక్గా బిజీ వచ్చింది. మీరు ఏం చేస్తారంటే నా నెంబర్కి కాల్ చేయండి, నా నెంబర్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని వాట్సాప్లోకి వచ్చి హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టి ఒక్కటి పెడితే వదిలేయొద్దు. చాలామంది ఏం చేస్తున్నారంటే హాయ్ అని పెట్టి వెయిట్ లాస్ అని పెట్టి వదిలేస్తున్నారు. నేను ఏం చేస్తాను చెప్పండి, ఫస్ట్ మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారు, మీ వయసు ఎంత, మీరు క్వశ్చన్స్ రాసుకుని పెట్టుకోండి. కావాలంటే మీ పేరు రాయాలి, తర్వాత మీరు ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారో రాయాలి, తర్వాత మీ వయసు ఎంత, మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీరు ఎంత తగ్గాలనుకుంటున్నారు, మీ గోల్ ఎంత, ఇదంతా డీటెయిల్గా నాకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ అయినా పెట్టచ్చు, మెసేజ్ అయినా రాసి పంపించవచ్చు. కొంతమందికి చాలామంది నా దగ్గరికి వచ్చేది సామాన్య మనుషులు, సామాన్య పీపుల్ కాబట్టి చాలామంది ఏమంటారంటే మాకు ఇంగ్లీష్ రాదు మేడం, మాకు ఇంగ్లీష్ చెప్పడం రాదు. వాయిస్ మెసేజ్ పెట్టండి, వాట్సాప్ ఉంది అందుకే కదా. ఇంగ్లీష్ వచ్చినోడు టైప్ చేస్తారు, రానోడు వాయిస్ మెసేజ్ పెడతారండి. ఎందుకు మీరు కంగారు పడతారు, దానికి ఏమి ఇబ్బంది లేదు. వాయిస్ నోట్ పెట్టండి, నా పేరు ఇది మేడం, నేను ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నాను, నా హైట్ ఎంత. హైట్ అంటే మళ్ళీ చాలామంది ఎంత హైట్ తెలియదు, 5 అడుగులా 5.5 అడుగులా అలా చెప్పినా చాలండి, అందాజుగా చెప్పినా చాలు. ఓ ఎగ్జాక్ట్లీ 150, 154, 155 ఇలా చెప్పక్కర్లా, అందాజుగా 5.5, 5.30 అంటే 5.5 అడుగులు ఉన్నారా, 5 అడుగులు ఉన్నారా, 4 అడుగులు ఉన్నారా, ఇలా అందాజుగా చెప్పేసేయండి, నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే నేను ఇంతమందిని చూసిన ప్రక్రియలో నాకు కొంచెం ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. మీరు ఎంత హైట్ ఉంటే, ఎంత వెయిట్ ఉంటే, ఎంత ప్రోగ్రామ్ ఇవ్వాలనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టు నేను ప్రోగ్రామ్ చెప్తా. మీరు అలా అన్ని డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెడితే నేను ఏం చేస్తానంటే మీ హైట్ వెయిట్ని బట్టి మీకు ఏం ప్రోగ్రామ్ కావాలో ఆ ప్రోగ్రామ్ పిక్స్ పెడతాను. ఆ పిక్స్కి ఎంత అమౌంట్ అయింది ఏంటి, మీరు అసలు ఆ ప్రోడక్ట్స్ కొనుక్కోవాలంటే ఫ్రీ కస్టమర్ ఐడి ఏంటి, ఎలా చేసుకోవాలి, ఫ్రీ కస్టమర్ ఐడి మీరు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తా. మీరే చేసుకోవచ్చు, మీకు చేసుకోవడం రాదు, మేము చక్కగా మీకు మంచిగా సపోర్ట్ చేసి చేసి పెడతాం. చేసి మీ దాంట్లోనే ఆర్డర్ అన్నీ మీకే ఇబ్బంది ఏం లేకుండా మీకు అన్నీ ఎలా చేయాలో అంత సపోర్ట్ దొరుకుతుంది. అదంతా ఇక్కడ మనం యూట్యూబ్ ఛానల్లో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. మీకు మీ పేరుతో కంపెనీలో ఐడి వస్తుంది, మీ ఐడితో ప్రొడక్ట్స్ ఇంటికి వస్తాయి, మీరు చక్కగా వాటిని వాడుకోవచ్చు. మీ కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ, డిస్కౌంట్ లెవెల్స్ అన్నీ వస్తాయి. బయట ఏం జరిగిద్ది, మన దగ్గర ఎందుకు ఇంత జెన్యూన్గా ఇంత అప్రోచ్ అయ్యి ఇంతమంది జనాలు ఎందుకు వస్తున్నారంటే బయట కొంచెం ఎంఆర్పి సేల్స్ ఎక్కువ ఉంటాయి, ఎంఆర్పికి ఎక్కువ అమ్ముతూ ఉంటారు. మన దగ్గర ఏంటంటే జెన్యూన్గా మనం కంపెనీ ఏదైతే బెనిఫిట్స్ వస్తుందో ఆ బెనిఫిట్స్ అన్ని ఫాలో అవుతూ మనం చేస్తూ ఉన్నాము. బయట కొంచెం లాభం ఎక్కువ చూసుకుంటారు, మాకు అంత అవసరం లేదు. నేను నాది ఇది సెకండ్ బిజినెస్, అంటే ఇదేదో బిజినెస్లా చేయటం లేదు, నేను ఒక సర్వీస్లా చేస్తున్నాను. నాకు చాలా బిజినెస్లోనే, మా ఫ్యామిలీ బిజినెస్లోనే చాలా ఉన్నాయి. దీంతోనే డబ్బులు సంపాదించాలని నాకు లేదు కాబట్టి నేను సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నాను. కొంతమంది ఇదే లైఫ్ లాగా ఉంటారు, వాళ్ళు ఇందులోనే డబ్బులు సంపాదించాలేమో, అక్కడ వాళ్ళు కొంచెం ఎక్కువ బాదుకుంటారేమో. నాకు అంత అవసరం లేదు. నాకైతే నా ఫ్యామిలీ బిజినెసెస్ నాకు ఉన్నాయి, నా ఫ్యామిలీకి వచ్చే మా ఇన్కమ్స్, నేను ఇదంతా నా కోసం, నేను నా పేరు ప్రఖ్యాతుల కోసం నేను చేసుకుంటున్నాను. పావని అంటే ఒక మంచి సొసైటీలో ఒక వాల్యూ ఉండాలని చేసుకుంటున్నాను. నేను నా సొంతగా నేను ఒక బాబాని బ్లెస్ నమ్మే ఒక మనిషిగా అందరికీ సేవ చేయాలి, అందరితో మంచిగా ఉంటే మనకి మంచి జరిగిద్ది, నలుగురికి మంచి చేస్తే మనకి మంచి జరిగిద్ది. చాలా మంది తెలియక బాధపడుతున్నారు కాబట్టి తెలియజేయాలి. ఇలా ఒక మంచి దృక్పథంతోనే నేను చేస్తున్నా. ఎవరేమనుకున్నా సరే, ఎవరేది నెగిటివ్ చేసినా ఎవరేది చేసినా నేనైతే ఒక మంచి హెల్పింగ్ పరంగానే చేస్తాను అన్నమాట ఈ పనులన్నీ. నేను కనుక లాభం చూసుకొని చేయాలనుకుంటే బోలెడు బోలెడు చేయొచ్చు, అవన్నీ నేనేం చేయట్లేదు. ఒక హెల్పింగ్ ప్రక్రియలోనే ఇదంతా స్టార్ట్ చేశాను అనమాట. మీరు మా దగ్గరికి అప్రోచ్ అవ్వాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు అన్నీ కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయండి. ఇంకా ఎక్కువ ఎక్కువ సోషల్ మీడియాలో మాట్లాడకూడదు. నేనేమో మీ అందరికి మంచి చేద్దామని మాట్లాడతాను, మళ్ళీ నేనే ఇబ్బందుల్లో పడుతున్నాను. కాబట్టి నేను ఇబ్బందుల్లో పడదలుచుకోవట్లేదు, నేను మంచిగానే ఉండదలుచుకుంటున్నాను. ముందు నన్ను నేను కాపాడుకోవాలి కాబట్టి మీకు మంచి చేసే ముందు ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా మీకు నెక్స్ట్ నెక్స్ట్ డైట్ ప్లాన్ videos వస్తాయి. హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు మధ్యాహ్నం ఏం తీసుకోవాలి, ఎలా తినాలి, ఎలా వాటర్ తాగాలి, ఏమేం ప్రొడక్ట్స్ వాడాలి, ఉదయం నుంచి సాయంత్రం నాకు ఏమేం ప్రోడక్ట్ వాడాలి, నేనేం ప్రోడక్ట్ వాడాను, నేనేం ప్రోడక్ట్ వాడిస్తాను నా కస్టమర్ల చేత, ఇవన్నీ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేస్తాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ఒక మంచి వెల్నెస్ కోచ్ ఉంది, మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది, మంచి కంటెంట్ చెప్తుంది అని చెప్పేసి ప్రమోట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను 2 డేస్ బ్యాక్ వీడియోస్ చేశాను కదండి, ఇలా కొంచెం ఇబ్బంది పడ్డాను అని చెప్పేసి చాలామంది మేము ఉన్నాం అక్క, నువ్వు అస్సలు ఏమి ఇబ్బంది పడకు, ఎవరేమన్నా మేము నీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి అయితే చాలా మంచిగా మెసేజ్ చేశారు, కాల్స్ చేశారు. Thank you so much your love and support. ఈ వీడియోస్ గురించి ఏమన్నా అర్థం కాకపోతే బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, అప్పుడు మీకు అర్థం అయ్యిద్ది అనమాట. కొంచెం జనాలు ఏముందిలేండి, మంచి చేసే వాళ్ళకే కొడతా ఉంటారు. వాళ్ళు చేయడం చేత కాదు, చేసే వాళ్ళని చూసి ఓర్చుకోలేరు. ఇలాంటి మనుషులు ఉన్నప్పుడు మనం ఏం చేయలేమన్నమాట. సర్లే, ఇంక మనం చేసుకునేది మనం చేసుకుంటూ పోవాలి. వాళ్ళు ఉన్నారని మనం నెగిటివ్ అవ్వకూడదు కదా, మనం పాజిటివ్లోనే ఉండాలని నేను పాజిటివ్లోనే ఉంటున్నాను. ఓకేనా? మీ అందరి కోసం మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. ఓకేనా? Bye bye.